ఇది కొలరాడో స్టేటు డెన్వర్ రాజధాని పరిపాలనా భవనం ఇది. ఇది ఎదురుగా ఉండేది సుప్రీంకోర్టు భవనం ఇది. ఆ ఎదురుగా అవపడేది రాజ్మహల్. అలాగే ఇక్కడంతా బ్యాంక్స్ అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రదేశం చాలా అందమైన ప్రదేశం. మీరు చూస్తున్నది ఇట్లు మీ తోట హజరత్తయ్య. డెన్వర్ డౌన్ టౌన్ ఎంత చూసినా చూడాలనిపించే ఒక మహానగరం ఇది. ఇండియాకి జమ్మూ కాశ్మీర్ ఎలాగో అమెరికాకి కొలరాడో స్టేట్ అలాగా. ఇట్లు మీ తోట హజరత్తయ్య.